చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు స్కూల్ ఆవరణలో, ఇంటి ఆవరణలో మొక్కలు నాటే అలవాటును అవలంబించుకోవాలంటే ఫారెస్ట్ ఆఫీసర్ ప్రసాద్ పేర్కొన్నారు. స్థానిక మండల పరిధిలోని మదనంబేడు గ్రామంలో ఉన్నటువంటి పాఠశాల ఆవరణలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మొక్కల పెంపకం విద్యార్థిని విద్యార్థులు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని నాలుగైదు సంవత్సరాల వరకు పరి పరిరక్షిస్తే ఆ తర్వాత ఆ చెట్ల ద్వారా ఆక్సిజన్ అందడంతో పాటు ప్రాంతమంతా పచ్చదనంతో ఆహ్లాదకరంగా ఉంటుందని ఆయన అన్నారు. ఈ నాలుగైదేళ్లు చెట్లు పెంచేందుకు విద్యార్థిని విద్యార్థులు చెట్లు నాటిన తర్వాత వాటికి నీరు పోయడం, పిచ్చి మొక్కలు ఏవైనా చేరితే తొలగించడం వంటివి చేస్తూ ఉండాలంటూ ఆయన అన్నారు. అప్పుడే పూర్తి స్థాయిలో చెట్లు ఎదుగుతాయని ఆయన తెలిపారు.
డిప్యూటీ సీఎం గారు వారు ఈరోజు ఈ ప్రోగ్రామ్ను బాపట్ల జిల్లాలో దీన్ని లాంచింగ్ చేస్తున్నారు. ఇక్కడ మన రాష్ట్రం అంతటా కూడా ఈ వనమహోత్సవం ఈ ముప్పై ఎనిమిది ఇరవై నాలుగున జరుపుకోవడానికి మన ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా మనం ఈ మన జెడ్పీ హై స్కూల్లో ఈ జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమ ముఖ్య ఉద్దేశము ఏమిటి అంటే యొక్క ప్రాధాన్యత, వాటి సంరక్షణ. అంటే అవి మొక్కలు లేకపోతే మానవ మనుగడ ఉండదని అందరికీ తెలుసు. అయినప్పటికీ మనము చాలా మందిని వాటిని సరిగా సంరక్షించకపోవడము, నరకడము, వివిధ ఇతర కారణాల వల్ల వాటిని ఉపయోగించుకోవడము జరుగుతున్నది. కానీ ఈ మొక్కల వన మహోత్సవం అంటే ఒక ట్రీ ఫెస్టివల్ లాగా, అంటే ఇది మళ్ళీ పబ్లిక్లో మన అందరిలో కూడా ఒక అవేర్నెస్ క్రియేట్ చేసి మళ్ళీ మొక్కల యొక్క ప్రాధాన్యతను ఎలా మనం వాటిని సంరక్షించుకోవాలా, మొక్కలు నాటడం వల్ల ఉపయోగాలు ఏమిటి అని ఒకసారి మళ్ళీ నెమరు వేసుకుంటూ ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని విరివిరిగా చేపట్టాలని మన రాష్ట్రంలో, మన జిల్లాలో, మన గ్రామంలో కూడా పచ్చదనాన్ని పెంపొందించుకోవాలని ఇది అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఈ భావన కలిగి అందరిలోనూ మళ్ళీ మొక్కలు నాటాలా నాటాలా అనే ఉద్దేశం ఏర్పడాలని ఇది ఒక ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని మనం జరుపుతున్నాము. ఇప్పటి నుంచి అంటే ఇది ఒక మన రిమెంబరెన్స్ అనమాట. అంటే జ్ఞాపకం చేసుకొని మళ్ళీ దీన్ని నాటాలి నాటాలి అనే తపనతో ఈ వన మొక్కలను విరివిరిగా నాటాలని ఈ ముఖ్య ఈ దీని యొక్క వనమహోత్సవం యొక్క ఉద్దేశము. కాబట్టి.
అయితే టీచర్స్ అయితే అందరూ బాగా రన్ చేశారు. ఇప్పుడు రేంజర్ గారు చెప్పినట్లు మనకి పచ్చదనం లేకపోతే మనం మనుగడ లేదు. మనం చెట్లు నరుక్కుంటా పోతే అడవులు అడవులు నరుక్కుంటూ వెళ్ళిపోతుంది, అంతరించిపోతున్నాయి. మనకు వర్షాభావం తగ్గిపోతూ ఉంది. చెట్టు ఈ చెట్లు లేకపోతే చెట్లు మనం మనం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు మన బర్త్డే సందర్భంగా కేకులు కట్ చేస్తారు కదా, ఆ కేకులు కట్ చేసే బదులు ఈ గిఫ్ట్లు బదులు ప్రతి ఒక్కరు ఒక చెట్టు ఇవ్వండి. ఆ చెట్టుని ఖచ్చితంగా అందరూ నాటుతారు. దయచేసి పిల్లలకి దీన్ని మనం అందరికీ చెప్పాలి. టీచర్స్ కూడా చెప్తాను, వాళ్ళకి పిల్లలు కూడా మీరు చెప్పండి. ఈ కేకులు ఈ ఈ గిఫ్ట్లు అన్నీ వేస్ట్. ఈ చెట్లు మన పచ్చదనానికి వచ్చి చెప్పి ప్రతి ఒక్కరికి మన గిఫ్ట్లు ఇచ్చే బదులు చెట్లు ఇవ్వండి, చెట్లు చెట్లు పెట్టండి. ఒక అలా పెట్టుకుంటూ పోతే మన పచ్చదనం బాగుంటుంది, వర్షాభావం పెరుగుతుంది, మన రాష్ట్రం బాగుంటుంది, సుభిక్షంగా ఉంటుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రెస్టేజియస్గా తీసుకొని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా దీన్ని వన మహోత్సవ దినోత్సవాన్ని.